Neuro Pulmo and Centre for Surgical Excellence, Sai Deepa Multi Speciality Hospital, Chandanagar, Hyderabad.
ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ఇరవై రెండవ విడత నిధులు మంజూరు కానున్నాయి. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆ నిధులు మంజూరు అవుతాయని సమాచారం. అర్హత కలిగినటువంటి రైతు కుటుంబాలకు ఏడాదికి ఆరు వేలు ఆర్థిక సాయం కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. ఏడాదిలో ప్రతి విడత రైతు ఖాతాలలో రెండు వేల చొప్పున మంజూరు అవుతాయి. ఇప్పటి వరకు ఇరవై ఒక్క విడతలు మంజూరు చేసిన కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై రెండవ విడతకు PM కిసాన్ నిధులు విడుదల చేయనుంది. ఫిబ్రవరి నెలలో ఇరవై రెండవ తేదీన ఈ PM కిసాన్ నిధులు విడుదలవుతున్నాయి. దీనికి ముందుగానే రైతులు ఈ కేవైసీ వంటి పనులు పూర్తి చేసుకోవాలి. లేకపోతే PM కిసాన్ నిధులకు అర్హత సాధించరు. అధికారిక website P M Kisan dot gov dot in ఈ కేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్లో కామన్ సర్వీస్ సెంటర్లో కూడా ఈ పని పూర్తి చేస్తారు. దగ్గరలోని మీ సేవ కానీ ఆ నెట్ సెంటర్లకు వెళ్తే వారు కూడా చేసిస్తారు. ఆధార్ కార్డ్, భూ రికార్డులు, డైరెక్ట్ బెనిఫిట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ యాక్టివ్గా ఉండాలి, అది కూడా చూసుకోవాలి. మీ ఎస్ఎంఎస్ అలర్ట్ పొందేలా మీరు బ్యాంక్లో చెక్ చేసుకోండి ఒకసారి. లేకపోతే PM కిసాన్ నిధులు జమ అయినటువంటి సమాచారం మీకు వెంటనే తెలియదు. ఇక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా లబ్ధి పొందాలంటే కేవలం చిన్నకారు రైతులు మాత్రమే అర్హులు. అంతేకాదు, కుటుంబంలో కేవలం ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. దీంతోపాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము ఉద్యోగులు ఈ PM కిసాన్ నిధులు పొందలేరు. పదివేలకు పైగా ప్రతి నెల పెన్షన్ పొందేటువంటి వాళ్ళు కూడా అర్హులు కాదు. రైతుల సాగు ఖర్చుల కోసం PM కిసాన్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించింది. అప్పటి నుంచి ఇరవై ఒక్క విడతలు నిధులు విడుదల చేసింది. తాజాగా ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన ఈ యొక్క ఇరవై రెండవ విడత నిధులు కూడా మంజూరు చేయబోతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు కోట్ల మంది రైతులకు ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పాలి. ప్రతి అర్హత కలిగినటువంటి రైతు కుటుంబాలకు ఆరు వేల చొప్పున ఈ నిధులు ప్రతి ఏడాది కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తుంది. నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు, మధ్యతరగతి మహిళలకు పెద్దపీట వేశారు. ఈ నేపథ్యంలోనే పీఎం కిసాన్తో పాటు వివిధ పథకాలను కూడా ప్రారంభించారు.